మీ పేరు?
నా పేరు లలిత కుమారి, Division secretary, 26వ division secretary.
ఎక్కడ? Division secretary. Okay. అంటే ప్రస్తుతం జగన్ ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు అక్క చెల్లెమ్మలకి నేను ఎన్నో పథకాలు ఇచ్చాను, వచ్చి ఈ ఎన్నికల్లో వాళ్ళే నాకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అది మాట్లాడుకోవడానికి ఆయనకు ఒక్కడికే తెలుసు. వాళ్ళు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కరితో చెప్పించమనండి ఆ మాట. అక్క చెల్లెలకే సాధ్యం. మాకు ఇచ్చింది చేయూత, జగనన్న తోడు, అంటే అమ్మఒడి అని 3 పథకాలు మాకు ఇచ్చామని చెప్పి లిస్ట్ ఇచ్చాడు. ఆ లిస్ట్లో నాకు వచ్చింది 15,000. మొత్తం టోటల్ ఎంత ఇచ్చాడంటే 46,000 ఇచ్చాడు నాకు ఒక్కదానికే అని చెప్పాడు. కోవిడ్ టైంలో 1000 రూపాయలు ఇచ్చాడు. ఏ అకౌంట్లో వేసాడు, ఎక్కడ వేసాడు, దానికి లిస్ట్ ఏంటి, నా అకౌంట్ లిస్ట్ చూపించిస్తే నేను ఈ రోజు నుంచి జగనన్న పార్టీలోకి చేరటానికి రెడీగా ఉన్నా. అర్థమైందా? అబద్ధాలు, మోసాలు, దగాలు, కుట్రతో ప్రజల్లో మభ్య పెడతానికి చేస్తే ఎలా కుదురుతుంది? ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, మేమందరం నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా తోడుబుట్టులు అని పేరు ఒక్క షర్మిలనే తోడబుట్టులాగా నువ్వు అంగీకరించలేదు. మేమందరం నీకు తోడబుట్టులు ఎలా అవుతావు, ఏ రకంగా అవుతావు? షర్మిలనే నీకేంటి, నీ తల్లికి పుట్టిందే. మరి మేమందరం ఎవరికి పుట్టాం? నీ అక్క చెల్లెలు ఎలా అవుతావు, ఏ రకంగా అవుతావు? ఒకసారి అది ఒక్కటి ప్రశ్నించుకుంటే ఈ ఎన్నికలు అనేది అది ప్రజలు చెప్తారు నీకు బుద్ధి, మామూలుగా చెప్పరు. అందరు కాసుకుని కూర్చున్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు మేము ఓటేసి నీకు బుద్ధి చెప్పాలని చూపిస్తున్నారు. అది
అంటే ఈరోజు అర్హులైన అందరికి కూడా సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నానని చెప్పి.
కట్టాడా? కట్టాడా? ఒక్కళ్ళైనా ఇంట్లోకి గృహప్రవేశం చేశారా? ఏపీ ప్రజలు చేశారా? చేసిన వాళ్ళు ఒకసారి చూపించమనండి. మేము చెప్పడం కాదు, చేసిన వాళ్ళు చూపించమనండి. మేము జగనన్న ఇచ్చిన ఇంట్లో ఉంటున్నాము, మేము గృహప్రవేశం చేసుకున్నాము, మేము ఫ్యామిలీతో హాయిగా ఉన్నాము, ఆయన ఇచ్చిన ఆ ఇంట్లో ప్రశాంతంగా బతుకుతున్నాము, ఆయనే మా దేవుడు అని ఒక్కరిని చెప్పమానండి. ఇంట్లో ఉన్నవాళ్ళు ఒక్కరిని చెప్పమానండి, మేము కూడా వస్తాం ఆయనతో పాటు.
అంటే ఈరోజు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నారు.
రేషన్ నేను పంపించట్లా. 1980లో ఎన్టీఆర్ నుంచి స్టార్ట్ అయింది రేషను. నేను పంపిస్తున్నా అంటే ఈ రోజుకి ఎలా కుదురుతుంది? వచ్చింది ఎట్లాగైనా ఇంటికి వస్తుంది, పక్కన వస్తుంది. ఇప్పుడు ఇంటికి పంపించడం వల్ల పని చేసుకునే వాళ్ళు వ్యాన్ వచ్చేటప్పటికి ఉండట్లేదుగా. అదే డిపోలో అనుకో, వాళ్ళ కుదిరినప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారు. నువ్వు చేసే తుగ్లక్ ప్రభుత్వం అంతా ఇలా సచ్చింది కాబట్టి మేము ఇలా ఏడుతున్నాం.
అదే. అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి కూడా చాలా విమర్శలు చేస్తారు, మహిళలను గౌరవించడం రాదా ఆయనకి అని చెప్పి.
అది ఆయనకు వచ్చా, ఆయనకు వచ్చా అంటున్నాడు. ఆయనకు వచ్చా? ఆయన గౌరవించాడా లేదా? ఈయన చూశాడా? ఒక మాట చెప్పమనండి పోనీ.
అదే.
నీ తోడ పుట్టిందాన్నే గౌరవించు, నీ తల్లినే గౌరవించు. నీకు ఫ్యామిలీ ఒకటి ఉందా? నీ ఫ్యామిలీ ఉందా? నీ ఫ్యామిలీ కరెక్ట్గా ఉందా? ముందు ప్రజల దాకా పోయావు, నీ ఫ్యామిలీ దాకా చూసుకో.
అంటే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు, సంవత్సరం 5 ఏళ్ళకి ఒకసారి పిల్ల భార్యలు
సంవత్సరానికి ఒక పెళ్లి చేసుకుంటాడు, ఇష్టపడింది కూడా చేసుకుంటున్నాడు. లేదా దాన్ని పిలుచుకొచ్చి కట్టుకున్నాడు ఏంటి? దమ్ముంది, పెంచే దమ్ముంది, చూసుకునే దమ్ముందా, చేసుకుంటాడు. నువ్వు చేసుకో. నీ పార్టీకి దానికి సంబంధం ఏంటి?
అదే.
నువ్వెందుకు వెళ్ళావు? నువ్వెందుకు వెళ్ళావు? నీకు ఆ రోజు నాడు బాగా రుచిగా ఉందా ఏంది? ఈరోజు రుచి లేదా?
అదే.
అంటే ఈ రోజున నేనే గెలుస్తానని సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నారు, 170 నేనే గెలుస్తానని చెప్పి, ఒక్కరిని కొట్టడానికి ఇంతమందా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకడిని కొడతానికి ఎంతమంది కాదు, నీ వెనకాల ఎవడు రావట్లే అక్కడ. అది నీ ఏడుపు. ఒకడిని నువ్వు ఒకడివే ఏం కొట్టలేవు. నీ వెనకాల ఎవడు రావట్లా, బీజేపీ వాళ్ళు రావట్లా, జనసేన వాళ్ళు రావట్లా, మేము రాము, నీకెవడో లేడు, నీ అక్క నీ చెల్లె లేదు, ఇంకెవడొస్తాడు నీ వెనకాల? ఆ ఏడు పేడకి ఏడు పెడుతున్నావు.
అంటే మీ బిడ్డను నేను పేదోడి పక్షాన్ని పోరాడతాను.
ఈడి బిడ్డ ఎవడో ఎవడో ఎవడు చెప్పాడు నా బిడ్డని? నా బిడ్డని ఎవడని చెప్పాడా? ఎవడని చెప్పాడా? నీ తల్లే నీ బిడ్డ అని చెప్పట్లా నా బిడ్డని. మేమెందుకు చెప్తాం నీకు?
అదే అదే అంటే గారు ఎలా అనిపిస్తుంది అంటే విజయవాడ ప్రాంతంలో దాదాపు భవానీ ఐలాండ్ కానీ పార్కులు కానీ తాకట్టు పెట్టారని తెలుస్తుంది కదా.
నీకేం చెప్తాం మేము? తాకట్టు పెట్టేశాడుగా, రేపు మమ్మల్ని కూడా పెడతాడు. మా మీద 46,000 రూపాయలు అప్పు ఉందని చూపించాడుగా, వాలంటీర్తో పంపించాడుగా. మాకు ఇచ్చింది 15,000, 46,000 అంటే వడ్డీతో సహా చక్కెర వడ్డీ భారీ వడ్డీ వేసి 46,000 నీ పక్కన వడ్డీ ఉందా? నిన్ను ఎవడేమన్నాడు? మేము ఏమన్నా ఏడ్చామే నీకు? మేము కష్టపడి దమ్ముంది, మేము కష్టపడతాం. నిన్ను ఎవడేమన్నా ఏడ్చాడు? ఏమయ్యా ఎవడేమన్నా ఏడ్చాడు? ఆటో వాడు ఎవడు ఏడ్చాడు నిన్ను ఇమ్మని? రైతు ఎవడన్నా ఏడ్చాడు నిన్ను ఇమ్మని? పొలం కొట్టుకున్నా మందు ఎవరా అంటే ఇవ్వకుండా మందు తాగడానికి డబ్బులు ఇస్తే, మందు కాదు మందు తాగడానికి ఇచ్చావు డబ్బులు, ఎందుకంటే నీ అకౌంట్లోకి వెళ్తాయని.
అది తీసేస్తామని హామీ ఇచ్చారు కదా మొన్న.
ఎప్పుడు తెస్తా? ఎలక్షన్ గెలిచిన తర్వాత. గెలిచిన తర్వాత నువ్వెవడో మేము ఎవడవో, నీకు మేము కనబడతామేంటి 5 సంవత్సరాల తర్వాత?
అదే
గెలవకముందు 100 మాటలు చెప్తావు నువ్వు, గెలవకముందు చెయ్యి. నిన్నటిదాకా ఎలక్షన్ కోడ్ లేదుగా, నిన్నటిదాకా చేయలేదా మరి? నువ్వు పీకేది ఏంటి? ఏం పీకుతున్నావు?
అదే
అది నేను 5 సంవత్సరాల తర్వాత నేను ఇప్పుడు గెలుస్తాను కదా, నేను అప్పుడు మధ్యాహ్నం రిజల్ట్ చేస్తా అంటావు. 5 సంవత్సరాల తర్వాత నువ్వెవడవో మేము ఎవడవో. ఈ మందు తాగితే 6 సంవత్సరాలు బతికేవాడు 6 3 సంవత్సరాలు కూడా బతకడు అంటున్నారు. మరి ఇప్పుడు గెలిస్తే మళ్ళీ 3 సంవత్సరాలు బతికేవాడు సంవత్సరం కూడా బతకడు. అది
అంటే ఈరోజు జనసేన తెలుగుదేశం ఉమ్మడిగా కొన్ని హామీలు అయితే ఇచ్చారు కదా, తీరుస్తారని నమ్ముకుందా ఏంటి?
ఖచ్చితంగా తీరుస్తారు, ఖచ్చితంగా 100కి 100% గెలుస్తారు, 100కి 100% చేస్తారు. ఆ నమ్మకం ప్రజలకు ఉంది, ప్రజలే చూపిస్తారు. ఇంకా 48 నెలలే నెలల రోజులే ఉన్నాయి. ఆ 48 రోజుల తర్వాత అప్పుడు ప్రజలే.